అనంతపురం జిల్లాలో ప్రభుత్వ ఉపాధ్యాయుడు దాదాపు ఐదు కోట్లకు టోపీ పెట్టి పరారయ్యాడు. బాధితులు పోలీసులను ఆశ్రయించడంతో ఈ అంశం వెలుగులోకి వచ్చింది. విడపనకల్లు మండలం హవిలిగి జెడ్పీసీ హైస్కూల్లో టీచర్గా పనిచేస్తున్న బద్రీనాథ్ తోటి ఉపాధ్యాయులు దాదాపు అరవై మంది దగ్గర అప్పులు చేతి ఎత్తేశాడు. ఇతర శాఖలో పనిచేస్తున్న ఉద్యోగులు కూడా బాధితుల జాబితాలో ఉన్నారు. బద్రీనాథ్ పనిచేస్తున్న స్కూల్లోనే టీచర్లకు ఇరవై ఐదు లక్షల వరకు బాకీ ఉన్నట్లు చెబుతున్నారు. రెండు నెలలుగా ఆచూకీ లేకపోవడంతో బాధిత టీచర్లు పోలీసులకు ఫిర్యాదు చేశారు. బద్రీనాథ్ తమతో నమ్మకంగా ఉండడంతో పిల్లల పెళ్లిళ్లకు, చదువుల కోసం దాచిన డబ్బు ఇచ్చామని ఇప్పుడు మోసం చేసి పారిపోయారని బాధితులు వాపోయారు. దాదాపు ఐదు కోట్ల వరకు అప్పు చేసినట్లుగా చెబుతున్నారు. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మీ ప్రతినిధి రామాంజనేయులు అందిస్తారు. రామాంజనేయులు, చెప్పండి.
వరలక్ష్మి, అనంతపురం జిల్లా విడపనకల్లు మండలం అవలిగి జిల్లా ఉన్నత పరిషత్ పాఠశాలలో గణితం టీచర్గా పనిచేస్తున్న బద్రీనాథ్ సుమారు ఐదు కోట్ల రూపాయలకి అప్పులు చేసి ఉడాయించినట్లుగా పోలీసులకు ఫిర్యాదు అందింది. ప్రధానంగా ఉపాధ్యాయుడు కావడం, అందరితోనూ నమ్మకంగా ఉండడం, సహచర ఉపాధ్యాయులతో పాటు అక్కడ ఉన్నటువంటి ఇతర ప్రభుత్వ ఉద్యోగులతో పాటు నమ్మకంగా ఉండటంతో ఈయనను నమ్మి దాదాపుగా అందరూ కూడా చాలా వరకు ఆ వడ్డీకి ఆశపడి డబ్బులు ఇవ్వడం జరిగింది. ఈయన ఇతర వ్యాపారాల మీద ఆ డబ్బులు రొటేషన్ చేయాలనే ఉద్దేశంతో అందరి దగ్గర అప్పులు తీసుకొచ్చి వ్యాపార వ్యవహారాలు కొనసాగించారు. మరి ఆ వ్యాపారంలో లాస్ వచ్చిందా లాభం వచ్చిందా అనేది బాధితులకు మాత్రం అయితే తెలియదు. సుమారు అరవై మంది ఇతని బాధితులు మాత్రం ఉంటారు. ఒక ఆయన పనిచేసే పాఠశాలలో మాత్రమే ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు తమకు రావాల్సి ఉంది అని చెప్పేసి ఆయన దగ్గర పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులు లబోదిబోం అంటున్నారు. ఇతర ప్రభుత్వ ఉద్యోగుల్లో, ఇతర శాఖల్లో పనిచేస్తున్న ప్రభుత్వ ఉద్యోగులకు కూడా దాదాపు మూడున్నర కోటి వరకు కూడా రావాల్సి ఉంది అని చెప్పేసి పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఆయన మొత్తం వాళ్ళ బాధితులందరూ కూడా ఒక సంఘటితమయ్యి పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగింది. ప్రధానంగా పవిత్రమైన వృత్తిలో ఉండడము, అందరితో నమ్మకంగా గౌరవంగా ఉండటం పట్ల కూడా అందరూ ఆయన మీద ఒక మంచి నమ్మకం ఏర్పడింది. ఆ నమ్మకాన్ని ఆయన పెట్టుబడిగా పెట్టి అందరి దగ్గర అప్పులు తీసుకొని అసలు వడ్డీలు కూడా కట్టుకోకుండా మొత్తం ఐదు కోట్ల రూపాయలతో ఆయన ఉడాయించారు. గత రెండు నెలల నుంచి కూడా ఆయన పాఠశాలలకి రావటం లేదు. ఆ పాఠశాలకు వెళ్ళినా ఇంటి దగ్గరికి వెళ్ళినా ఎవరికి కూడా ఆయన అందుబాటులో లేరని చెప్పేసి చెప్తున్నారు. దీంతో రెండు నెలలుగా ఓపిక పట్టినటువంటి బాధితులు చివరకు పోలీసులకు ఫిర్యాదు చేశారు. అలాగే చాలా వరకు కూడా ఒక అనంతపురం జిల్లాలోనే చాలా వరకు ఈ మధ్య కాలంలోనే ఇలాంటి సంఘటనలు బయటకు వస్తున్నాయి. టీచర్లు దాదాపు ఇందులో టీచర్లని టీచర్లే మోసం చేసే విధంగా ఇలాంటి బాగోతాలు ఉన్నాయి. మొన్న రాప్తాడు జెడ్పీటీసీలో బయాలజీ టీచర్ గా పనిచేస్తున్న రమేష్ అనే ఒక టీచర్ కూడా దాదాపు కోట్ల రూపాయలు అప్పులు చేసి ఆయన కూడా ఉడాయించారు. అలాగే అనంతపురం నగరంలో ఆర్ఎంహెచ్ఎస్ స్కూల్లో కూడా తెలుగు టీచర్ గా పనిచేసే దివాకర్ నాయుడు సుమారు పన్నెండు కోట్ల రూపాయల దాకా కూడా ఆయన అప్పులు చేసి అందరికీ మోసం చేసి ఆయన కూడా ఉడాయించారు. ఇలా పవిత్రమైన వృత్తిలో కొనసాగుతూ అందరితో నమ్మకంగా ఉండి అప్పులు చేసి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని చివరకు అసలు వడ్డీలు కూడా లేకోకుండా అందరూ ఇలా ఉడాయిస్తున్నటువంటి సంఘటనలు ఈ మధ్య కాలంలో కూడా ఎక్కువైపోయినాయి. మరి అధిక వడ్డీలకి ఆశపడి వడ్డీ వస్తుందనే ఉద్దేశంతోనే కొంతమంది ఈ డబ్బులు ఇచ్చారు. కొంతమంది ఇతర ఇల్లు కట్టుకోవడానికి లేదా పిల్లల చదువులు, పెళ్ళిళ్ళ కోసం పెట్టుకున్నటువంటి దాచుకున్నటువంటి డబ్బులను కూడా ఈ రకంగా వీళ్ళకి ఇవ్వడం వల్ల, అంటే కేవలం ఒక టీచరు నమ్మకమైన వ్యక్తి అనే ఒక ఉద్దేశంతోనే వీళ్ళకు టీచర్లకి డబ్బులు ఇస్తే ఈ రకంగా అందరికీ డబ్బులు ఎగ్గొట్టి మరి కూడా ఫ్యామిలీ కుటుంబ సభ్యులతో కూడా ఉడాయిస్తున్నటువంటి సంఘటనలు ఈ మధ్య కాలంలో పునరావృతం అవుతున్నాయి. మరి ఇలాంటి ఘటనల మీద పోలీసులు కఠిన చర్యలు తీసుకోవాలని, వీళ్ళు ఎక్కడున్నా కూడా వీళ్ళని పట్టుకొని వచ్చి బాధితులకు డబ్బులు ఇప్పించే విధంగా పోలీసులు చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఉండాలంటే వీరి మీద కఠిన చర్యలు తీసుకోవాలని బాధితులు డిమాండ్ చేస్తున్నారు. Varalakshmi.
Right Ramanjaneyulu, thank you.